హలో అందరికీ అందరికీ నమస్కారం అండి. Welcome to Swarnateja YouTube channel. ఈరోజు అయితే టమాటా రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. నా స్టైల్లో సింపుల్గా అండి. అన్నంలోకైనా దోశల్లోకైనా చాలా కమ్మగా ఉండిద్ది ఈ పచ్చడి. పదిహేను ఎండుమిరగాయల దాకా తీసుకోవాలండి. ఇలా ఒక పది టమాటాలు, నాటు టమాటాలు అండి, ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి. ముందైతే ఒక కడాయి పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే వేడయిన తర్వాత పదిహేను దాకా తీసుకున్నాం కదా, ఎండుమిరగాయలు ఇందులో వేసేసుకోవాలి. వీటిని అయితే లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై అవనివ్వాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇక్కడైతే నాకు ఫ్రై అయిపోయింది. నేనైతే ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా ఉండాలంటే ఒక పది నుంచి పదిహేను ఎండుమిరగాయలు సరిపోతాయి. ఇప్పుడైతే టమాటాలు మంచిగా సన్నగా కట్ చేసుకున్నానండి. ఈ టమాటాలు కూడా తేమంతా పోయేదాకా ఉడకబెట్టుకోవాలి మంచిగా. ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉండిద్దండి టమాటా పచ్చడి. నాటు టమాటాలు అయితే తొందరగానే ఉడికిపోతాయి, పెద్దగా టైం ఏం పట్టదు. టమాటాలు అయితే నాకు మంచిగా ఉడికిపోయినాయి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే రోట్లో చేసుకుంటున్నాను కాబట్టి రోట్లో వేసేసుకుంటున్నానండి. ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరగాయలు, అలానే జీరా, వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. వీటిని అయితే మెత్తగా దంచుకోవాలి. అలాగే గుప్పుడు ఉప్పు కూడా వేసుకోండి. ఇంకా దంచుకోండి మెత్తగా. ఎప్పుడైనా కుదిరినప్పుడు మాత్రం నేను ఇలా రోట్లో చేసుకుంటానండి. రోట్లో చేయడానికే ప్రయత్నిస్తున్నాను మ్యాక్సిమం. రోట్లో చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుండిద్ది, హెల్త్ కూడా ఏం పాడవ్వు. ఇప్పుడైతే నాకు ఎండుమిరగాయలు మంచిగా నలిగిపోయినాయి. నేనైతే టమాటా గుజ్జు వేసేసుకుంటున్నాను. నేనైతే చింతపండు ఏం వేయలేదండి, ఎందుకంటే ఇవే మంచిగా పుల్లగా ఉంటాయి. కొంచెం మామూలు టమాటాలు అయితే, హైబ్రిడ్ టమాటాలు అయితే మీరు చింతపండు వేసుకోండి కొద్దిగా. వీటిని అయితే బాగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే నాకు మంచిగా నలిగిపోయింది టమాటా రోటి పచ్చడి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సాల్ట్ సరిపోతే కొద్దిగా వేసుకుని నూరుకోండి. ఇప్పుడైతే దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. అంతేనండి, సింపుల్గా టమాటా రోటి పచ్చడి రెడీ. అన్నంలోకైనా దోశల్లోకైనా చాలా కమ్మగా ఉండిద్ది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.